ఏ కేసు అయినా, ఎఫ్ఐఆర్ అయినటువంటి ఏ కేసు అయినా సెవెన్ ఇయర్స్ కింద ఎక్కువ పనిష్మెంట్ ఉన్న దాంట్లో మాత్రమే మేము అరెస్ట్ చేసే అధికారం ఉంది. మళ్ళీ అది అరెస్ట్ చేయడానికి బలమైన కారణం ఉండాలి. ఏ చేసినాడు ఏడు సంవత్సరం కింద ఎక్కువ పనిష్మెంట్ ఉంది అని చెప్పిన ఒక్క కారణం మీదే, నేరం చేసినాడని నాకు అనిపిస్తుంది, ఆ నేరంకి పనిష్మెంట్ ఏడు సంవత్సరం కింద ఎక్కువ ఉంది, ఈ రెండు కారణాల మీదనే నేను అరెస్ట్ చేస్తామంటే కూడా లేదు. అతను ఎందుకు అరెస్ట్ చేయాలి నేను? అతను ఏంటి, ఏదైనా ఎవిడెన్స్ని అతను ట్యాంపర్ చేయొచ్చు, లేకపోతే పారిపోవచ్చు, విట్నెసెస్ని బెదిరించవచ్చు, కంప్లైనెంట్ని బెదిరించవచ్చు. ఇట్లాంటివి రకరకాల కారణాలని నేను కోర్టుకి చెప్పాలి. కన్విన్స్ చేసినాకనే వాళ్ళు అరెస్ట్ చేస్తారు. ఇది ఏడు సంవత్సరం కింద ఎక్కువ పనిష్మెంట్ ఉన్న దాంట్లో. ఏడు సంవత్సరం కింద తక్కువ ఉన్న దాంట్లో అయితే అరెస్ట్ చేసే అధికారం లేదు. అది కూడా ఎప్పుడు అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేసే అధికారం లేదు. అందరికీ అంత అవగాహన ఉండదు. కాగ్నిజబుల్, నాన్ కాగ్నిజబుల్ అనేది ఎఫ్ఐఆర్ కట్టడానికి, కాంప్రమైజ్ చేయడానికి కంపౌండబుల్ ఉంటేనే చేయగలుగుతాం. Compoundable, non compoundable, bailable and non bailable. Bailable అంటే where less than seven years వాళ్ళకి మేము అరెస్ట్ చేసే అధికారం ఉండదు.
కొంతమంది సార్ నేరం చేసుకుని లేకుంటే అదర్ కేసెస్లో ఇన్వాల్వ్ ఉంటే ఉన్న తర్వాతనే కూడా అటువంటి గల్ఫ్ కానీ వేరే కంట్రీకి వెళ్ళిపోతాడు. సో అటువంటి వాళ్ళకు పాస్పోర్ట్ క్యాన్సిల్ చేయడానికి, బయట నుంచి పిలవటానికి, కోర్టుకి నడవటానికి.
అది లుకౌట్ సర్క్యులర్ అనేది ఒకటి ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు కేసు దర్యాప్తులో అక్యూజ్డ్గా ఉన్నటువంటి వ్యక్తి ఇనిషియల్ ఇన్వెస్టిగేషన్లో సహకరించినాడు, బట్ తర్వాత నాకు అరెస్ట్ చేస్తారు, లేకపోతే నాకు కోర్టు తిరగాల్సి వస్తుందని, లేకపోతే నిజంగానే అతనికి బయట ఉద్యోగంకి అవకాశం దొరికి కూడా అతను బయటకు వెళ్ళొచ్చు. బట్ స్టిల్ కోర్టు పిలిచినప్పుడు లేకపోతే పోలీస్ పిలిచినప్పుడు అతను ఖచ్చితంగా హాజరు రావాలి. రాలేని సందర్భాల్లో అప్పుడు మేము లుకౌట్ సర్క్యులర్ అనేది అతని మీద ఒక నోటీస్ అనేది జారీ చేయవచ్చు. అది అన్ని ఎయిర్పోర్ట్స్కి, అన్ని పోర్ట్ ఆఫ్ ఎంట్రీస్కి వెళ్తుంది. అది అక్కడ అతనిది ఇది ఉంటుంది.
కరెక్ట్ సార్, అక్కడనే ఆయన వస్తే అరెస్ట్ చేస్తాడు కదా, బయట ఉన్న తర్వాత ప్రతి సంవత్సరం దాకా రారు.
అది అట్లాంటివి రాలేని సందర్భాల్లో అతనికి ఎక్స్ట్రడిషన్ అనేది చేయొచ్చు. ఆ కేసు బట్టి ఎంత తీవ్రంగా ఉంది ఆ కేసు, దాన్ని బట్టి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్కి రాసి అతనిది పాస్పోర్ట్ని, వీసాని క్యాన్సిల్ చేయించి మళ్ళీ పిలిపించవచ్చు. ఇది కూడా మళ్ళీ రెండు కంట్రీస్ మధ్యలో ఒక అగ్రిమెంట్ అనేది ఉంటుంది. ఆ అగ్రిమెంట్లో ఆ ఇట్లాంటి కేసెస్లో మాత్రమే ఎక్స్ట్రడిషన్ చేస్తామనేది ప్రావిజన్ ఉంటుంది.
What ever అనేది అందరికీ ఏం తెలుసు, what ever అని నోటీస్ అనేది, ఆ నోటీస్ అనేది ఇవ్వాలి. ఆ నోటీస్లో నేను కండిషన్స్ని మెన్షన్ చేయాలి. అతనికి పోలీస్ ఇన్వెస్టిగేషన్లో సహకరించడానికి హాజరైనా అవమని చెప్పాలి, లేకపోతే అతని దగ్గర ఉన్నటువంటి ఏదైనా డాక్యుమెంట్స్ని, ఎవిడెన్సెస్ని ఏదైనా నాకు ప్రొడ్యూస్ చేయమని చెప్పాలి. ఇట్లాంటిది ఏదైనా నేను కండిషన్స్ పెట్టి అతనికి ఒక కంప్లయన్స్ మాకు అది చేయమన్నట్టు నేను చెప్పినాను. అతను చేయలేని సందర్భాల్లో మళ్ళీ నేను కోర్టుకి ఇతను మేము ఇచ్చినటువంటి నోటీస్ని ఇతను పాటించట్లేదు, ఇన్వెస్టిగేషన్లో మాకు సహకరించట్లేదని నేను కోర్టు దృష్టికి తీసుకొని పోయి కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్నాకనే నేను అరెస్ట్ చేయగలుగుతాను. చిన్న త్రీ ట్వంటీ ఫోర్ చిన్న కొట్లాట ఏం చేసుకుని వస్తారు, దెబ్బ తగిలి ఉంటుంది, రక్తగాయం ఉంటుంది అది, బట్ అది సింపుల్ ఇంజురీ ఉంటుంది. చూడ్డానికి రక్తము అన్ని కారినప్పుడు పెద్దగా షర్ట్ మీద కారు ఉంటుంది, అన్ని చూడ్డానికి ఘోరంగా కనిపిస్తుంది అది. బట్ గాయం అనేది చిన్న గాయమే కాదు, సింపుల్ ఇంజురీ ఉంటుంది. చూసే వాళ్ళందరూ ఫోటో చూసి బా వాళ్ళు అరే బాగా కొట్టినారు, బాగా రక్తం కారింది అని అంటారు. డాక్టర్ దగ్గరికి పోతే సింపుల్ ఇంజురీ ఉంటుంది, దాంట్లో అరెస్ట్ చేసే అధికారం మనకు ఉండదు. బట్ జనరల్ సిటిజన్స్ ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది, అరే అరెస్ట్ చేయాలి, అంత కొట్టినారు, అంత రక్తం కారింది, అరెస్ట్ చేయాలి, జైలుకి పంపాలనేది ఉంటుంది. బట్ చట్టంలో మనకి అది ప్రొవిజన్ లేదు. సో అట్లాంటి దాంట్లో కూడా మళ్ళీ కోర్టుకి మేము ఎందుకు అతన్ని మేము ఇచ్చినటువంటి నోటీస్ని అతను పాటించట్లేదు, ఎట్లా పాటించట్లేదు, ఎందుకు పాటించట్లేదు, అతను పాటించలేని దానికి అతని ఉద్దేశం ఏంటి, ఏం చేస్తాడు మళ్ళీ అతను అనేది ఇవన్నీ నేను కోర్టు కన్విన్స్ చేసినాక కోర్టు నాకు అప్పుడు వారెంట్ ఇస్తుంది, నేను అప్పుడు అతన్ని అరెస్ట్ చేయగలుగుతాను. ఇప్పుడు కొత్త చట్ట ప్రకారంగా మళ్ళీ త్రీ ఇయర్స్ కింద తక్కువ పనిష్మెంట్లో ఫస్ట్ అతన్ని త్రీ ఇయర్స్ కింద తక్కువ పనిష్మెంట్లో డిఎస్పి పర్మిషన్ కూడా ఉండాలి. అది కూడా ఒకటి అడిషనల్గా ప్రొవిజన్ యాడ్ చేసినాం. ఇది ఒకటి జనరల్గా అరెస్ట్ రిలేటెడ్ ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. మీరు అన్నట్లు బైకాట్ వాళ్ళకి చేస్తున్న సోషల్ బైకాట్ ఇచ్చపూర్వకంగా చేయట్లేదు వాళ్ళు, వాళ్ళు భయంలో మళ్ళీ వీళ్ళకి బైకాట్ చేస్తున్నారు, ఇక్కడ మాకు మళ్ళీ బహిష్కారం అవుతుందనే భయంతో. సో ఆ భయంని సృష్టించడము అంత కంట్రోల్ పెట్టుకున్నది వీడీసీ, అది నేరం అవుతుంది. వీడీసీ ఇన్స్టిట్యూషన్ అనేది తప్పు కాదు.